హలో అందరికీ. ఇప్పుడు ఈరోజు నేను ఇలా వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ వచ్చింది. చాలామంది డిఎస్సి ప్రిపరే డిఎస్సి ఆస్పిరెంట్స్ ప్రిపరేషన్లో కూడా ఉండే ఉంటారు. సో ఇప్పుడు మనకి టైం కూడా చాలా తక్కువ ఉంది. జనవరి నుంచి మనకి టెట్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎవరికైనా పేపర్ వన్ అయినా టూ అయినా ఎవరికైనా కూడా ఇది నేను నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ అండి. ఇది షార్ట్ రివిజన్కి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఇది వీడియో చేస్తున్నాను. ఇది ఇది వచ్చేసి తెలుగు సబ్జెక్ట్ అనమాట. తెలుగులో థర్డ్ క్లాస్ నుంచి నేను లెసన్స్ అనేవి షార్ట్గా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుంది అని చెప్పేసి నేను ఇలా వీడియో తీస్తున్నాను, ఇలా నేను చేసుకుంటున్నాను అనమాట. నా ప్రయత్నం అనమాట ఇది. ఇప్పుడు ముందు చెప్తున్నాను కాబట్టి ఇప్పుడు ఇది ఓన్లీ short revision అనమాట. ఇప్పటికిప్పుడు చదవాలన్నా కూడా చాలామందికి కష్టం అవుతుంది. ఇప్పుడు short revision చేసుకుంటేనే మనం ఎంతో కొంత తొందరగా ప్రిపేర్ అవుతారు కాబట్టి ఎవరికైనా టైం సేవ్ అవుతుంది కాబట్టి షార్ట్ రివిజన్లా ఉంటుందని చెప్పేసి నేను ఇలా వీడియో చేస్తున్నాను. సో మనం థర్డ్ క్లాస్లో తెలుగు థర్డ్ క్లాస్లో మనకి తెలుగు సబ్జెక్ట్లో ఫస్ట్ లెసన్ వచ్చేసి స్టార్ట్ అవర్ వీడియో. ఫస్ట్ వచ్చేసి థర్డ్ క్లాస్ తెలుగు. చిన్న చిన్న బిట్స్ ఉన్నాయి స్టార్టింగ్లో, కొన్ని కొన్ని వరకైతే కవర్ చేయడానికి ట్రై చేస్తాను నేను. ఫస్ట్ వచ్చేసి మనం పలికే ధ్వనులకు ఏర్పరచుకున్న గుర్తులే అక్షరాలు. అంటే మనం పలుకుతున్నాం కదా, వాటికున్న మనం మనం ఏర్పరచుకున్న గుర్తులే అక్షరాలు అంటారనమాట. అక్షరాలు అనేవి రెండు రెండు రకాలుగా ఉంటాయి. అవి అల్ప ప్రాణాక్షరాలు, రెండోది మహాప్రాణాక్షరాలు. అల్ప ప్రాణాక్షరాలు అంటే ఏంటంటే తేలికగా పలికేవన్నీ కూడా అల్ప ప్రాణాక్షరాల కిందకి వస్తాయి. అవి మహాప్రాణాక్షరాలు అంటే ఏంటంటే ఒత్తి పలుకుతాం కదా, ఒత్తి పలికే వాటిని మనము మహాప్రాణాక్షరాలు అంటాము. అంటే ఇప్పుడు అంటే తేలికగా పలికే అల్ప ప్రాణాక్షరాలు వచ్చేసి ఏమైతే క గ చ జ ట డ త ద ప బ ఇవన్నీ తేలికగా పలుకుతాం కాబట్టి అవి అల్ప ప్రాణాక్షరాలు. మహాప్రాణాక్షరాలు అయితేనేమో ఒత్తి పలుకుతాం కదా, క గ ఛ ఝ ఠ ఢ ధ ధ ఫ ఫ ఇట్లా ఒత్తి పలికే వాటినేమో మహాప్రాణాక్షరాలు అంటారు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి చైత్రమాసంలో మొదటి తిథి పాడ్యమి నాడు జరుపుకున్న పండుగ వచ్చేసి ఉగాది. తర్వాత నెక్స్ట్ పాయింట్ ఉగాది తర్వాత తొమ్మిది రోజులకి శ్రీరామనవమి జరుపుకుంటాము. దీంట్లో short revision లాగా వన్ వన్ పాయింటే రాసుకున్నానండి, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. నెక్స్ట్ చైత్ర మాస శుద్ధ నవమి రోజు శ్రీరామనవమి అనేది వస్తుందన్నమాట. శ్రీరాముని జన్మదినం ఉంది ఆ రోజు, సీతారాముల కళ్యాణం కూడా అదే రోజు అనమాట. అదే ఏ రోజు? చైత్రమాస శుద్ధ నవమి. ఆ రోజునే మనము శ్రీరామనవమి అంటాము. ఆ రోజు మనం శ్రీరామనవమి జన్మదినం కాబట్టి, సీతారాముల కళ్యాణం ఉంది కాబట్టి మనము శ్రీరామనవమి చేసుకుంటాము.
నెక్స్ట్ పాయింట్ వచ్చేసి దసరా. దసరా పండుగ ఎప్పుడు జరుపుకుంటాము అంటే అశ్వయుజ మాసము శుద్ధ దశమి రోజు మనము దసరా పండుగ చేసుకుంటాము. ఆ రోజుకు కూడా ఇంకోటి కూడా ఉందన్నమాట. రాముడు రావణాసురుని సంహరించిన రోజే కూడా మనము దసరా పండుగ అనుకుంటాము. ఇంకో పాయింట్, మహాభారతంలో పాండవులు జమ్మి చెట్టు మీద దాచిపెట్టిన ఆయుధాలు తీసింది కూడా ఈ రోజే. దీనిని విజయదశమిగా పిలుస్తాం. ఆ రోజు మనం ఏం చేస్తామంటే పాలపిట్టను చూస్తాము, జమ్మి చెట్టు కూడా పూజ చేస్తామంట అన్నమాట. అది ఏ రోజు? దసరా పండుగ రోజు. తరువాత తర్వాత పాయింట్ బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ అనేది దసరా తర్వాత ఇరవై రోజులకు వస్తుంది. అది తర్వాత దీపావళి. దీపావళి పండుగ అశ్వయుజ బహుళ అమావాస్య రోజు మనము దీపావళి పండుగ చేసుకుంటాం అన్నమాట. తర్వాత రంజాన్ పండుగ. రంజాన్ పండుగ ఇస్లాం క్యాలెండర్లో ఒక నెల పేరు అనమాట. రంజాన్ అనేది ఇస్లాం క్యాలెండర్లో ఒక నెల పేరు. ఖురాన్ ఆవిర్భావం కూడా ఆ రోజే అయింది. ఈద్ ఇల్ ఈద్ ఉల్ ఫితర్ అని కూడా రంజాన్ అంటారనమాట. దీనికి ఇంకా దీని గురించి ఒక డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ ఏంటంటే త్యాగానికి ప్రతీకలు త్యాగానికి ప్రతీకలు బక్రీద్, మొహరం పండుగలు. తీజ్ పండుగ అనేది బొడ్డెమ్మ పండుగను పోలి ఉంటుంది. బుట్టలను ఏ తీగలు తల్లుతారు అంటే దుస్సేరు తీగలు తల్లుతారు. నెక్స్ట్ బొడ్డెమ్మ పండుగ. బొడ్డెమ్మ పండుగ ఎప్పుడు వస్తుందంటే భాద్రపద బహుళ అమావాస్య ముందు తొమ్మిది రోజులు ఆడి పాడి అమావాస్యకు ముందే బొడ్డెమ్మను నిమజ్జనం చేస్తారు. అది బొడ్డెమ్మ పండుగ అనమాట. ఆ రోజు ఏం చేస్తారంటే పుట్టమన్నుతో గద్దెను చేసి ముగ్గులు పెట్టి దానిలో వెంపల చెట్టును పెడతారనమాట. అది ఎప్పుడంటే బొడ్డెమ్మ పండుగ చేసే రోజు అనమాట. బొడ్డెమ్మ పండుగ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి లెసన్ వానదేవుడ. వానదేవుడ లెసన్ అనేది ఇక్కడ నేను షార్ట్ షార్ట్ రాసుకున్నానండి. వానదేవుడ లెసను ప్రక్రియ అనేది గేయము. ఇవి కంపల్సరీగా అడుగుతారండి. ఏ తెలుగు మనకు టెట్ టెట్ ఎప్పుడు ఎప్పుడు పెట్టిన ప్రతి టెట్లో కూడా ఖచ్చితంగా ఒక ఏదైనా తెలుగు లెసన్, తెలుగు చాప్టర్, తెలుగు సబ్జెక్ట్లో ఏదైనా ఒక లెసన్లో అది దాని ప్రక్రియ ఏంటి, అది ఇతిహాసమా, అది ప్రక్రియల గురించి కంపల్సరీగా అడిగే బిట్టండి. సో అది కూడా మీరు చూసుకోవాలి. వానదేవుడ పాఠం వచ్చేసి ప్రక్రియ, గేయము, ఇతివృత్తం అనేది పర్యావరణము. అందులో అది గేయం కాబట్టి నేను ఇట్లా అందులో పాయింట్స్ ఏమి నేను రాసుకోలేదు. నెక్స్ట్ వచ్చేసి బాలభీముడు. బాలభీముడు లెసన్ కూడా ప్రక్రియ, కథ, ఇతివృత్తం వచ్చేసి ఇతిహాసం. ఈ ఒక్కసారి ఈ క్వశ్చన్ అడిగినట్టు నాకు గుర్తుందండి టెట్లో.
సో మీరు చూసుకోవాలి. ఇప్పుడు ఈ పండుగలు, మన పండుగల లెసన్ కూడా ఏ ఏ పండుగలు ఎప్పుడెప్పుడు వస్తున్నాయని చెప్పేసి కూడా టెట్లో ఆడడం జరుగుతుంది. ఇవి కూడా చూసుకోవాలి మీరు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ లెసన్ అండి. ఫిఫ్త్ లెసన్ వచ్చేసి కాకుల లెక్క. ఇందులో ఇతివృత్తం అనేది హాస్యము, ప్రక్రియ, కథ. ఇది కూడా హాస్యవృత్తమైన కథ కాబట్టి ఇందులో కూడా మ్యాక్సిమం పాయింట్స్ కూడా ఏం లేవు. సో నేను ఎందుకన్నా మంచిదని ఒక ఒక పాయింట్ అయితే రాసుకున్నాను. అందులో బీర్బల్ ఆగ్రా పట్టణంలో ఆరు వేల ఎనిమిది వందల మూడు కాకులు ఉన్నాయని అన్నాడు అనమాట. ఎవరితో అన్నాడు? అక్బర్తో. Okay, fifth lesson complete. Next వచ్చేసి సెక్ సిక్స్త్ లెసన్ లేగదూడ. ఈ లేగదూడ వచ్చేసి ఇది ఇతివృత్తం అనేది భూతదయ, ప్రక్రియ, గేయం. ఈ లేగదూడ పటం చూసుకోవాలి మీరు. లేగదూడలో అది వరుస క్రమం అడుగుతుందనమాట, భూతదయ. ఓకే అండి. నెక్స్ట్ వచ్చి ఇతి ఇతివృత్తము సెవెంత్ లెసన్ వచ్చేసి, ఓకే నేను ఇక్కడ రాసుకున్నా కదా కన్ఫ్యూజ్ అయ్యాను నేను. ఓకే, సెవెంత్ లెసన్ వచ్చేసి నీటి అందాలు. నీటి అందాలు లెసన్లో ఈ నీటి అందాలు లెసన్ ఇతివృత్తం వచ్చేసి దర్శనీయ స్థలములు, ప్రక్రియ, వ్యాసము. నీటి అందాలు అనేది ఒక వ్యాస ప్రక్రియకు సంబంధించింది. ఇందులో పాయింట్స్ ఉన్నాయి, పాయింట్స్ చెప్తాను, పాయింట్స్ పాయింట్స్ చెప్తాను. విశాలమైన స్థలంలో రెండు గుట్టల మధ్య ఉన్న అందమైన చెరువు అది ఏంటి అంటే ఇది లక్నవరం చెరువు. అది ఎక్కడ ఉందంటే ములుగు డిస్టిక్లో ఉంది. ఇది ములుగు డిస్టిక్ అనేది ములుగు ఇప్పుడు సపరేట్ అయిపోయింది. జయశంకర్ జిల్లా ములుగు మండలానికి దగ్గరలో ఉందన్నమాట. జయశంకర్ జిల్లాలో ఉంది ఇది. అది ఇప్పుడు ములుగు సపరేట్ మండలం అయిపోయింది. హైదరాబాదుకు రెండు వందల పన్నెండు కిలోమీటర్ల దూరంలో, వరంగల్కు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట ఇది. నెక్స్ట్ పాయింట్, దీన్ని కాకతీయ రాజులు తవ్వించారు. ఎప్పుడు తవ్వించారు అంటే కాకతీయ రాజులు తవ్వించారు. దేన్ని తవ్వించారు? లక్నవరం తవ్వించారు. ఎక్కువ వాననీళ్ళను నిల్వ ఉంచే చెరువుగా లక్నవరంకి పేరు పొందింది అనమాట. ఇందులో ఎన్ని ద్వీపాలు ఉన్నాయంటే పదమూడు ద్వీపాలు ఉన్నాయి. రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ మూడు ద్వీపాలను కలుపుతూ రోప్ వేసి ఏర్పాటు చేసింది అనమాట. అది దాన్ని ఎందుకంటే పర్యాటక ప్లేస్గా దీన్ని అభివృద్ధి చేశారనమాట. నెక్స్ట్ వచ్చేసి కుంటాల జలపాతం గురించి. కుంటాల జలపాతం అనేది కుంటాల జలపాతంను ఆదిలాబాద్ను తెలంగాణ కాశ్మీరంగా భావిస్తారు. First point. Next point, మన మన రాష్ట్రంలో అతి ఎత్తైన జలపాతంగా పేరు పొందింది కుంటాల జలపాతము. ఇది ఎక్కడుందంటే నిర్మల్ డిస్టిక్లో ఉందండి. ఈ తర్వాత ఇది ఉత్తర సహ్యాద్రి పర్వత శ్రేణులు ఎత్తైన కొండల నడుమ కడెం నదిపై ఉన్నది. మొదట్లో ఈ ప్రాంతాన్ని కుంతలాగా పిలిచేవారు. నిర్మల్ నుండి ఆదిలాబాద్ వెళ్ళే నలభై నాలుగవ జాతీయ రహదారి మీద ఉన్న నేరేడిగొండ మండల కేంద్రానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. నూట నలభై ఐదు అడుగులు నలభై ఐదు మీటర్ల ఎత్తులో ఉన్నది. ఏంటి ఇది కుంటల జలపాతం అనమాట. దీంట్లో నేను కొంచెం నేను ఇందులో నేను కొన్ని పాయింట్స్ ఇక్కడ నో ఇక్కడ ప్లేస్ లేక ఇక్కడ రాసుకున్నాను అనమాట. అవి కూడా చూడండి. ఆ ఔ వరకు ఉన్నవేమో అచ్చులు అంటారు. అవి ఉభయ ఉభయాక్షలు అంటేనేమో అరసున్న, సున్నా, విసర్గ, వీటిని ఉభయాక్షలు అంటారనమాట. ఈ పాయింట్ మీరు నోట్ చేసుకోండి. ఇది కంపల్సరీగా అడిగే అడిగే బిట్ అనమాట. ఈ ఇందులో మనం చిన్న చిన్న గ్రామరే అనుకుంటాం, కానీ అవి మనకి టెట్లో అడుగుతారనమాట. మనం చిన్న చిన్న వదిలేస్తాం, కానీ వాడు మనకి టెట్లో అవే అడుగుతారనమాట. సో మనం చిన్న చిన్న బిట్స్ కూడా వదిలిపెట్టకూడదు అనేది నా నా అభిప్రాయం అనమాట. సో అక్కడ చూడండి, కా నుంచి బండ్ర వరకు ఉండేవి హల్లులు. ఓకే, ఇది నెక్స్ట్ లెసన్ అండి. ఇక్కడ పాయింట్ రాసుకుందాం నేను ప్లేస్ లేక. ఓకే, నెక్స్ట్ నాగార్జున సాగర్ గురించి ఇచ్చాడు. అందులో పాయింట్స్, నాగార్జున సాగర్లో పాయింట్స్ చూడండి. ఇక్కడ ప్రపంచంలోనే అతి ఎత్తైన రాతి కట్టడము నాగార్జున సాగర్. అది నల ఎక్కడుందంటే నల్గొండ జిల్లా కృష్ణానది మీద నిర్మించారనమాట. పంతొమ్మిది వందల యాభై ఐదులో భారత తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ శంకుస్థాపన చేశారు. నాగార్జునకొండ పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. క్రీస్తు శకము ఒకటి నుంచి మూడు శతాబ్ద కాలం నాటి బౌద్ధ శిల్పాలు దొరికినవి అందులో మ్యూజియంలో ఉంచారు. ఇక్ష్వాక రాజులు ఈ ప్రాంతాన్ని విజయపురి పేరుతో పరిపాలించారు. నాగార్జున సాగర్ నుండి పది కిలోమీటర్ల దూరం ప్రయాణం చేస్తే అనుపు అనే ప్రదేశం వస్తుంది. ఇక్కడ బౌద్ధ మతానికి చెందిన నాగార్జునుడు విశ్వవిద్యాలయాన్ని నిర్మించాడు. నాగార్జున సాగర్ భారతదేశంలో రెండవ అతిపెద్ద బహుళార్థ సాధక ప్రాజెక్టు. సాగునీరుతో పాటు విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగపడే ప్రాజెక్టు. ఇక్కడ ఎనిమిది వందల పది మెగావాట్ల విద్యుత్తు ఉత్పత్తి అవుతుంది. నాగార్జున సాగర్ విద్యార్థుల విహారయాత్రకు అనువైన ప్రదేశం. ఇక్కడ నాగ నాగార్జున సాగర్లో మీకు మనకి రెగ్యులర్గా అడిగే బిట్స్ బిట్స్ అంటూ ఏముంటాయంటే, ఇది దీని మీద మనకి డ్యామ్ ఉంది కదా, ఇది ఎక్కడ ఇది ఏ నది మీద నిర్మించారని చెప్పేసి, అది ఎక్కడ ఉందని చెప్పేసి కూడా అడుగుతారని అడుగుతారు ఖచ్చితంగా. బిట్స్ చిన్న చిన్నవి చిన్న చిన్న బిట్స్ అడుగుతారు మనల్ని తెలుగు నుంచి, కానీ మనకు అవే మిస్టేక్ చేస్తాం మనము. సో అవి చూసుకోవాలి. నెక్స్ట్ గ్రామరు. అచ్చులలో పొట్టిగా పలికే వాటిని హ్రస్వాలు అంటారు. దీర్ఘం తీసి పలికే వాటిని దీర్ఘాలు అంటారు. దీర్ఘం తీసి బతికే వాటిని పలికే వాటిని దీర్ఘాలు అంటారు. నెక్స్ట్ లెసన్ వచ్చేసి మతిమరుపు ఈగ అండి. ఇక నేను ప్లేస్ లేక ఇక్కడ రాసుకున్నా, మీరు ఏమనుకోకండి, ఇరికిచ్చి రాసుకున్నా నేను ప్లేస్ లేక. ఓకే, నెక్స్ట్ మతిమరుపు ఈగ ప్రక్రియ వచ్చేసి మతిమరుపు ప్రక్రియ కథ, ఇతివృత్తము అనేది హాస్యము. ఇందులో మనకి ఈ మతిమరుపు ఈగలో లెసన్లో కూడా ఈ సీక్వెన్స్ ఉంటుంది అనమాట. ఈ సీక్వెన్స్ ఇంపార్టెంట్ అనమాట. ఇందులో ఎవరు ఏది ముందు ఏది లాస్ట్ అని చెప్పేసి అడుగుతారు మనకి. సో ఈగ ఈ లేగదూడ అనేది ఫస్ట్ ఈగ వచ్చేసి దేని అడుగుతుందంటే లేగదూడ అడుగుతుంది అనమాట. లేగదూడ తర్వాత ఆవు, ఆవు నుంచి ఆవును మేపే మల్లన్న, తర్వాత నుంచి నేనిచ్చే చెట్టు, తర్వాత నుంచి చెట్టు కింద గుర్రము, తర్వాత గుర్రం కడుపులో పిల్లమ్మ, ఇవన్నీ అడుక్కుంటూ వెళ్తుంది అనమాట. లాస్ట్కి ఈ మదర్ ఈగకి తను ఎవరు అనేది చెప్పేసి చెప్పింది ఎవరు.